అందరికీ నమస్కారం, ఛానల్లోకి స్వాగతం అండి. ఆగస్టు నాలుగున వస్తున్నటువంటి ఈ యొక్క శక్తివంతమైనటువంటి ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా ఈ వస్తువును దానం చేసిన లేదా ఆవులకు ఈ ఒక్క వస్తువు తినిపించినట్లయితే మీపై ఉన్నటువంటి ఆర్థిక నష్టం అలాగే ఆర్థిక అభివృద్ధి కూడా ఉండబోతుంది. అయితే వీరికి ఎటువంటి నష్టం నుంచి ఇక బయటపడతారు? అయితే ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసినటువంటి పనులేంటి? ఈ యొక్క ఆషాఢ అమావాస్యకు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? ఆ రోజే ఎందుకు ఈ యొక్క దానము, అలాగే వీరు పితృతర్పణలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. అంతేకాదు ఈ రాశి వారికి ఎంతో కోపం అలాగే ఇక ఆగ్రహం కూడా చాలా ఎక్కువ. వాటి వల్ల కొన్నిసార్లు వీరి యొక్క మిత్రులు కూడా శత్రువులయ్యే అవకాశం ఉంటుంది. గత కొన్ని రోజులుగా వీరికి లేనిపోని ఆర్థిక పరిస్థితులు, లేనిపోని ఇబ్బందులు ఇక మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నాయి. వీటన్నిటికీ ఒకటే పరిష్కారం, మీరు చేయబోయేటటువంటి ఈ యొక్క పరిహారం అనేది మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అలాగే కుంభరాశి వారు, ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇక మీకు దగ్గరలో ఉన్నటువంటి జంతువులకు ఈ ఒక్క వస్తువును తినిపించండి. దానివల్ల మీకు ఉన్నటువంటి అన్ని కూడా గ్రహాల దోషాలు లేదా అన్నీ కూడా ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు ఈ రాశి వారు ఇక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, ఈ యొక్క అమావాస్య తర్వాత నుంచి వీరికి ఎటువంటి శుభయోగాలు కలగబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజు పొద్దున్నే అంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు గంటల సమయంలో నిద్రలేచి వెంటనే తలస్నానం చేయండి. మీ దగ్గరలో ఉన్నటువంటి సముద్ర స్నానం లేదా నది ఉంటే నది స్నానం లేదా నార్మల్గా స్నానం చేసి మీకు ఇక నచ్చినటువంటి ఇక దేవుణ్ణి లేదా ఇక పూజించుకొని ఆ తర్వాత పితృతర్పణానికి సిద్ధమైపోండి. మీ చేతుల్లో నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు లేదా తెల్ల పువ్వులను ఇక తీసుకొని ఆ తర్వాత మీ యొక్క ఎవరైతే చనిపోయిన వారు ఉంటారో లేదా మీ యొక్క పితృలు ఎవరైతే ఉంటారో వారికి ఇక తలుచుకొని ఆ యొక్క పితృతర్పణాన్ని చేయండి. ముఖ్యంగా వీటిని నది తీరాలలో లేదా ఏదైనా ఇక గుడులలో చేస్తూ ఉంటారు. కానీ మీకు ఆ యొక్క అవకాశం లేదా పరిస్థితి లేకపోయినట్లయితే ఇక మీ ఇంట్లోనే ఒక టబ్బును తీసుకోండి లేదా ఒక బకెట్ని తీసుకొని మీ చేతిలో ఉన్నటువంటి నల్ల నువ్వులను అలాగే ఆ పువ్వుల్ని మీ యొక్క చనిపోయిన వారి యొక్క పేర్లను తలుచుకొని ఆ నీటిలో ఇక దర్పణం చేయండి. దానివల్ల మీపై ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష అలాగే మీ యొక్క తల్లిదండ్రులు లేదా ఎవరైతే వారు ఉన్నారో వారి యొక్క ఆత్మ ఇక శాంతిస్తుంది. వారి నుంచి మీకు అనుకూలమైనటువంటి ఇక ఫలితాలు అందుకునేటట్టు వారు ఇక మిమ్మల్ని ఆశీర్వాదం చేసే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. అంతేకాదు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పేర్లను చెప్పి దగ్గరలో ఉన్నటువంటి పేదవాళ్ళకు లేదా లేని వారికి ఇక ఏదైనా దానం ఇవ్వండి. వస్త్రాలు కానీ ఇక లేకపోతే ఏదైనా తినడానికి వస్తువులను కానీ లేదా మీకు ఇక తోచినటువంటి చక్కెర కానీ ఉప్పును కానీ దానంగా ఇచ్చినట్లయితే మీపై ఉన్నటువంటి అన్ని ఇక ఇబ్బందులు తొలగిపోయి మంచి శుభ ఫలితాలు పొందడమే కాదు, మీ యొక్క పితృల యొక్క ఆత్మకు కూడా శాంతి కలుగుతుందనేది మాత్రం మర్చిపోవద్దు. అంతేకాదు మీరు చేసేటువంటి ఈ యొక్క పని వల్ల మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. అలాగే ఇక జంతువులకు అంటే ఆవుకు ఎటువంటి వస్తువు పెడితే మీకు అనుగ్రహం పొందుతారు, ఆ లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందుకుంటారు అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి ఇక ఆవులను అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఆవులను మనం గోమాతగా పూజిస్తూ ఉంటాం. ఈరోజు ఖచ్చితంగా ఈ యొక్క గోమూత్రం ఇక మీకు దొరికినట్లయితే కొంచెం పసుపు కలిపి ఆ యొక్క ఇంటిని పూర్తిగా మీ ఇంట్లో చల్లుకునే ప్రయత్నం చేయండి. దానివల్ల మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్నా సరే పూర్తిగా తొలగిపోవడమే కాదు, మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకుంటారు. అంతేకాదు ఎవరైతే ఈ యొక్క గోధుమ గోమాతను తీసుకున్నారో దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా గోమాత వచ్చినట్లయితే ఖచ్చితంగా వాటికి అరటి పండ్లను కానీ లేదా ఏదైనా ఆహారాన్ని కానీ వారికి ఇచ్చే ప్రయత్నాలు చేయండి. ఆ జంతువులకు ఇలా ఏదైనా సరే ఒక కుక్కకు కానీ లేదా ఆవుకు కానీ గోమాతకు కానీ మీరు ఏదైనా వస్తువును ఇక తినిపించినట్లయితే ఆ యొక్క ఫలితం మీకు ఇక ఖచ్చితంగా ఈ సంవత్సరం మొత్తం ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా ఆవుకు మీరు మర్చిపోకుండా ఇక అరటి పండ్లను కానీ లేదా రొట్టెలను కానీ ఇక తినిపించినట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారు చేయవలసినటువంటి పరిహారం ఏంటి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే వీరికి ఎటువంటి శుభ ఫలితాలు పొందుకుంటారు, ఈ యొక్క కుంభరాశి వారికి ఎటువంటి లాభాలు చేకూరుస్తాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.